ఎవరమైనా మనం దేవుడి దగ్గర తల వంచుతాం, తల్లిదండ్రుల దగ్గర తల వంచుతాం. ఆ తర్వాత ఒక డాక్టర్ కనపడితే ఎంతో ప్రేమపూర్వకంగా రెండు చేతులు జోడించి డాక్టర్కు నమస్కారం చేస్తారు. నువ్వు ఎంత పెద్ద వృత్తిలో ఉన్నా, ఎంత పెద్దవాడివైనా డాక్టర్ అంటే సమాజంలో ఆ రెస్పెక్టు, ఆ సోషల్ డిగ్నిటీ, ఆ గౌరవం అనేది ఒక డాక్టర్కు మాత్రమే దక్కుతుంది. అందుకే వైద్యో నారాయణ హరి అన్నారు. అంటే దేవుడితో ఒక డాక్టర్ను పోలుస్తూ ఉంటారు. ఎందుకంటే తల్లి మనకు జన్మనిస్తే పునర్జన్మనిచ్చేది ఒక డాక్టర్. ముఖ్యంగా డాక్టర్లు సమాజంలో ఒకటేముంటుందంటే బాగా పైకొచ్చిన డాక్టర్ను చూస్తే సంతోషపడతారు, గ్రేట్ అనుకుంటారు. బట్ ఆ డాక్టర్ వెనుక ఉన్న హార్డ్ వర్క్ చాలా తక్కువ మందికి తెలుస్తుంది. Lot of sacrifice behind the success. ఎందుకంటే ఆ డాక్టర్ నిజంగా ముందు ఎంబీబీఎస్ సీట్ రావాలంటే పాత రోజుల్లో మీ ఫ్రెండ్స్, మీ మీ క్లాస్మేట్స్ అందరూ ఎంజాయ్ చేస్తుంటే మీరు బాగా కష్టపడి చదివితే తప్ప ఆ రోజుల్లో ఎంబీబీఎస్ సీట్ వచ్చేది కాదు. ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకు లేచి పదహారు గంటలు చదివితే కానీ మెడికల్ సీట్ వచ్చేది కాదు ఆ రోజుల్లో. After that internship, after that P G seat, again it's a ఓ పెద్ద అచీవ్మెంట్. పీజీ తర్వాత మళ్ళీ సూపర్ స్పెషాలిటీ, ఇంకా వీలైతే ఒక ఫారెన్ డిగ్రీ, ఆ తర్వాత ప్రాక్టీసు. బై the time మీకు ఆ నేమ్ ఫేమ్ వచ్చేసరికి you will cross fifty years of your age. నిజంగా ఒక సక్సెస్ఫుల్ డాక్టర్ యొక్క ఇది ఎప్పుడు చూస్తాం? After forties and fifties only. ఆ ఫార్టీస్ ఫిఫ్టీస్ తర్వాత కూడా you will not have family time. అంటే there is a sacrifice. చదువుకున్నప్పుడు చాలా కష్టపడతాడు డాక్టర్, ప్రొఫెషన్లో మంచి పేరు తెచ్చుకోవడానికి చాలా కష్టపడతాడు. సక్సెస్ అయిన తర్వాత ఉదయాన్నే ఆరింటి నుంచి రాత్రి పదకొండు దాకా పనిచేయాలి. పేషెంట్ సీరియస్గా ఉంటే, తన ఫ్యామిలీ మెంబర్ సీరియస్గా ఉంటే ఒక డాక్టర్ ఎంత ఫీల్ అవుతాడో, తాను ట్రీట్ చేసిన పేషెంట్ సీరియస్గా ఉంటే డాక్టర్ అంత ఫీల్ అవుతుంటాడు. అంత కష్టం ఉంటుంది.